ఈ విలేజ్లో సందు సందున మంత్రగతులు ఉన్నారు. కానీ
లోపలికి వెళ్తాము. INSIDE.
ఇప్పుడు మనం ఈ విలేజ్లో ఉన్న ఒక పాత మర్రి చెట్టు దగ్గరికి వెళ్తాం.
ఓకే అండి, ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం? పోయిన ఫీలింగ్ నాకైతే ఫీలింగ్ ఇంట్లో కానీ మీకు కానీ పీడకలలు వస్తున్నట్లయితే ఎవరినైనా ప్రేమలో పాడేయాలంటే ఇది దీంట్లో. ఈరోజు మనం Philippines లో ఒక ఐలాండ్లో ఉన్నాం. ఇది అటువంటి ఇటువంటి ఐలాండ్ కాదు. పక్కనున్న ఐలాండ్ వాళ్ళు రావడానికి కూడా భయపడతారు. అంతేకాకుండా స్థానిక ప్రజలు కూడా రాత్రులు రావడానికి ఈ ఐలాండ్కి భయపడతారు. అసలు ఈ ఐలాండ్లో ఏముంది, వాళ్ళకి దేనితో భయం? ఈ ఐలాండ్లో ఒకటి కాదు, రెండు కాదు, 3 పిశాసులు ఉంటాయంట. అంతేకాకుండా ఈ ఐలాండ్లో చాలామంది మంత్రగతులు శుద్ర పూజలు కూడా చేస్తారంట. అందుకే దానివల్లే మేము ఇక్కడికి వచ్చాము. అసలు డిస్కవర్ చేస్తాం ఏంటి ఎలా ఉంటుందని. ఈ ఐలాండ్ పేరు siquijor. సిక్యూర్కి రావాలంటే ఫిలిప్పీనోళ్ళకే భయం. ఎందుకంటే ఇక్కడ 500 సంవత్సరాల నుంచి చాలా మంది చేతబడి చేస్తూ ఉంటారు. అంతేకాకుండా మనీలా, సీబు ఇంకా పక్క ఐలాండ్లో ఉన్న చేతబడి చేసే వాళ్ళందరినీ అక్కడి నుంచి అందరినీ తన్నగొట్టేస్తే అందరూ ఇక్కడికి ఈ ఐలాండ్కి వస్తారంట. ఈ చేతబడి చేసే వాళ్ళు అందరూ ఒక కమ్యూనిటీగా మారి ఈ ఐలాండ్ని ఆక్యుపై చేశారు.
ఇప్పుడు మనం ఈ విలేజ్లో ఉన్న ఒక పాత మర్రి చెట్టు దగ్గరికి వెళ్తాం. అసలు అక్కడికి వెళ్ళి చూద్దాం దాని స్టోరీ ఏంటో. పదండి.
ఇప్పుడు మనం మన ఫస్ట్ డెస్టినేషన్కి వచ్చేసాం. మన ఫస్ట్ డెస్టినేషన్ ఏంటంటే ఈ అద్భుతమైన ట్రీ. ఇది ఇక్కడ లోకల్స్ ఏం బిలీవ్ చేస్తారంటే ఈ ట్రీ అంటే ఈ మర్రి చెట్టు 500 సంవత్సరాల పాత మర్రి చెట్టు. ఈ ట్రీ మనలో ఉన్న నెగిటివ్నెస్ని తీసేసి పాజిటివ్నెస్ని పుష్ చేస్తుందంట. మరి ఎంత పుష్ చేస్తుందో ఏంటో తెలీదు, మనం మాత్రం టచ్ చేసి చూద్దాం. షాక్ కొట్టిందండి. ఓకే అండి, ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే ఈ మర్రి చెట్టు కింద ఇక్కడ ఫుడ్ స్పా ఉంది. ఈ ఫుడ్ స్పాలో మనం కాళ్ళు పెడదాం. ఫిష్ స్పా అండి, ఫుడ్ స్పా కాదు. కొన్ని మాత్రం కొంచెం గట్టిగానే తింటున్నాయి. ఇప్పుడు మా ఆవిడకి భయపెడతాం చూడండి. చూడండి ఎంత పెద్దదో బాబోయ్, కొంచెం భయంకరం అనమాట. అబ్బాబాబా ఎలా తింటున్నాయి చూడండి. స్కిన్ తింటాయి, డెడ్ స్కిన్. అబ్బా గట్టిగానే కడుతున్నాయి. అదో రకమైన ఫీలింగ్ నాకైతే. ఫీలింగ్ it's so big. యమ్మ బాబోయ్, దానికి నాకు కాల్ ఇచ్చానంటే ఒక రేంజ్లో తింటది అనమాట. అయితే ఇక్కడ ఈ చెట్టు కింద ఇలా ఫీట్ పెట్టడానికి రీజన్ ఏంటంటే, మరి ఇది మ్యాజికల్ ట్రీ అని బిలీవ్ చేస్తారు కదా, దాంట్లో ఉన్న ఎనర్జీ అంతా ఈ వాటర్లోకి వస్తుంది. ఈ వాటర్లో కాలు పెట్టుకుంటే మీకు సమ్మ సమ్మగా ఉంటుందంట. అంటే మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుందంట. అది వాళ్ళ belief. He's saying give me your leg, give me your leg.
Give me your leg, give me your leg. No, no.
లోపలికి వెళ్దాం. లోపల వాళ్ళు మ్యాజికల్ ఐటమ్స్ అమ్ముతారంట. అసలు ఏముంటాయి ఏంటి అనేది చూద్దాం.
చూడండి, ఇక్కడ వాళ్ళు మ్యాజికల్ ఐటమ్స్ అమ్ముతున్నారు. సాంబ్రం పొడి అనమాట. మీ ఇంట్లో కానీ మీకు కానీ పీడకలలు వస్తున్నట్లయితే ఈ పొడుము మీరు బొగ్గుల మీద వేసి ఇల్లంతా తిప్పాలంట. తిప్పినప్పుడు మీకు పీడకలలు రావు. అఫ్ కోర్స్ ఇల్లంతా మంచి సువాసనలు కూడా వస్తాయి. ఇదండి, ఇది లవ్ పోషన్ అంట. ఎవరినైనా ప్రేమలో పాడేయాలంటే ఇది దీంట్లో మీరు ఏం చేయాలంటే ఈ బాటిల్ కొనుక్కోండి. ఈ బాటిల్ కొనుక్కొని మీరు ఏం చేస్తారంటే దీని లోపల పర్ఫ్యూమ్ వేసుకోవాలంటే పర్ఫ్యూమ్ వేసుకుని మన ఎత్తరు ఉంటుంది కదా, ఎత్తర్లో వాడుకోవాలన్నమాట. అంతే. అమ్మాయిలందరూ it's like I think it will work like X. You just put it and girls are running behind you. <laughs> And I have to give it to someone or I have to put it for myself? Like I will just give it to her and then she will be in my love. <laughs> But it's not a hair, right? <laughs> Because I see.
Yeah, there's a paper inside, 100, 100 and lucky words.
Wow! Okay. ఇది చూస్తున్నారు కదండి, ఈ గవ్వ లోపల డబ్బులు, కొన్ని మంత్రాలు, దానికి తగ్గట్టు ఏదో ఆకులు గీకులు వేశారు. ఇది మీ బ్యాగ్లో కానీ పెట్టుకున్నట్లయితే మీకు బోల్డ్ అంత ధనం తీసుకొస్తుందంట. ఇది లక్కీ చార్మ్ అంట. ఇది will keep in your bag. Finish. You will have money, money. You don't need love potion because you have me. So you need <laughs> money, money we need. <laughs> So we can travel more. So love potion అయితే కొనుక్కోలేదు, ఎందుకంటే నా దగ్గర లవ్ ఆల్రెడీ ఉంది కాబట్టి. మేము ఏం చేసామంటే మనీ చామ్ కొనుక్కున్నాము. ఆ మనీ చామ్ వల్ల ఏమవుతుందంటే ఎక్కువ డబ్బులు వచ్చినానికి ఎక్కువ మందికి సహాయం చేయడానికి ఉంటుంది. పదండి, మనం నెక్స్ట్ డెస్టినేషన్కి ఎప్పుడు వెళ్దాం. మనం ఇప్పుడు ఒక చిన్న కాఫీ షాప్కి వచ్చాము కాఫీ తాగడానికి. కోడిపుంజు చూడండి, మంచి హెల్తీగా ఉంది. Morning Ate, do you have coffee? Kape?
Naay kape aw coffee then palit ra ta nga coffee.
What do you have to drink? There?
I will buy for you.
You will buy for us.
Yes.
Okay.
What kind of coffee? The 3 in 1 coffee?
3 in 1, yeah. రండి. మౌంటైన్ డ్యూ ఉంది. తెల్లవారుజామున మౌంటైన్ డ్యూ తాగాను. హలో హలో కూడా ఉందండి. హలో హలో తీసుకోవచ్చు. They will buy the coffee from the 3 in 1 from the supermarket. Yeah. Yeah. Yeah, you can give us 3 in 1.
3 in 1?
Yeah. So ఒక్కొక్కసారి Philippines లో వీళ్ళ దగ్గర కాఫీ ఉండదు అనమాట. కొన్ని రెస్టారెంట్స్ అంటే రెస్టారెంట్ కాబట్టి వీళ్ళది కెఫే కాదు కాబట్టి వీళ్ళ దగ్గర కాఫీ ఉండదు. అలాంటప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే పక్కన ఉన్న కిరాణా కొట్టు దగ్గరికి వెళ్ళి వాళ్ళు కాఫీ కొనుక్కొని తీసుకొస్తారు. మన కోసం కాఫీ కొనుక్కొని తీసుకొచ్చి మన కోసం కాఫీ చేస్తారు. అంతేకాకుండా yeah, that one is good. అది చూసారా, పక్కింటోడు కాదు, పక్క కొట్టు దగ్గర నుంచి కాఫీ తీసుకుని వచ్చింది అనమాట ఆవిడ. హలో కూయా.
ఈ విలేజ్లో సందు సందున మంత్రగతులు ఉన్నారు. కానీ మనం ఈరోజు ఒక ఫేమస్ మంత్రగతి దగ్గరికి వెళ్తున్నాము. తను ఈ విలేజ్లో ఉన్న మంత్రగతులు అందరికీ ప్రెసిడెంట్. తన దగ్గరికి వెళ్ళాలంటే మనం విలేజ్ నుంచి బయటికి వెళ్ళాలి. ఇక్కడి నుంచి వెళ్ళడానికి మనకి 40 నుంచి 50 నిమిషాలు పడుతుంది.
ఇప్పుడు మేము చాలా దూరం వచ్చాము ఒక ఆవిడని కలవడానికి. ఈవిడ ఫెయిత్ హీలర్ అంట. ఫెయిత్ హీలర్ అంటే మీలో ఉన్న నెగెటివ్ ఎనర్జీని తీసి పాడేస్తదంట. ఎంత తీసి పడేస్తదో ఏంటో మనకు తెలీదు. ఒక భాషలో చెప్పుకోవాలంటే మంత్రగత్తి అనమాట. ఈ మంత్రగత్తి దగ్గరికి వెళ్తున్నాము ఇప్పుడు. ఎలా ఉంటుందో ఏంటో మరి కెమెరాలు అలౌట్ చేస్తారో లేదో తెలీదు. మా ఆవిడకైతే ఎటువంటి నమ్మకం, నాకైతే ఎటువంటి నేను అస్సలు నమ్మను కాబట్టి నేను ఇటువంటి వాటిల్లో దూరిపోతాను. మా ఆవిడ అయితే నమ్ముతుంది కాబట్టి భయపడుతుంది. భయం లేదు, గడిగుడ్డు లేదు, వెళ్ళిపోవడమే. పదండి. ఈవిడండి ఫెయిత్ హీలర్ అంట. ఇక్కడ చూసినట్లయితే మేము చాలా దూరం ఒక విలేజ్‌కి వచ్చామన్నమాట. బుల్లి విలేజ్. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ స్మోక్ హీలింగ్ అంట. అంటే మీలో ఉన్న బ్యాడ్ నెగెటివ్ ఎనర్జీని అంతా తీసేస్తది. అంతేకాకుండా పామ్ రీడింగ్ అంటే చెయ్యి చదువుతదంట. రిచువల్ చేస్తదంట. ఏదో హలుట్ మసాజ్ అంట. అయితే హలుట్ మసాజ్ కూడా ఒక మ్యాజికల్ అంటే స్పిరిచువల్ మసాజ్ అంట. అంటే మీకు ఏదైనా చెయ్యి నొప్పి ఉన్నా లేకపోతే మెడ నొప్పి ఉంటే అక్కడ ఎవడన్నా చేతబడి చేసినట్టంట. ఆవిడ ఏం చేస్తదంటే అలా మసాజ్ చేసి మీ చేతబడి తీస్తది. అంతేకాకుండా ఆఫ్ కోర్స్ రిచువల్స్ అంటే చేతబడి తీయించడం. ఇదిగో లవ్ పోషన్లు కూడా అమ్ముతుందంట. అంటే ఎవరైనా ప్రేమలో పడగొట్టాలంటే బుస్ బుస్ మన పడతారనమాట. ఇప్పుడు మనం లోపలికి వెళ్తాము. Hello, how are you?
Inside.
Inside?
Yeah.
I had to remove my shoes.
It's okay. Bring your shoes.
Yes. Okay.
Inside, yeah.
How are you doing? All good. <laughs> I will
Good.
What's up?
go.
Hello.
Hello.
We heard a lot about you.
Yes.
Yes.
Yeah.
So what do you want
What do you do?
for the smoke healing?
Okay.
And I put the charcoal and the smoke healing.
Okay.
It's good for cleansing. Clean
Okay.
Cleanse.
out and the bad energy,
Mm-hmm.
Ah.
bad spirit, just for it's gone.
Okay. Okay. You have a palm reading.
Yeah.
Oh, she do palm reading.
Ah, you have palm reading?
Palm reading also.
She have palm reading.
Okay, I will do palm reading.
Palm reading?
Yes.
<laughs> She will do the palm reading.
Only the palm reading?
And for me, I think smoke healing.
Smoke healing. Yes, it's you first.
Ah, me first. Okay.
Okay. So guys.
Where you're from?
I'm from India. My wife, she's from Tunisia. Arab.
Hmm. Oh. <laughs> So guys, now there is treatment for removing the bad smoke.
Smoky.
And is
Ay, balik. Hindi na sa pupusi ulit ah. Kay Michael pa.
Wala na pala sa
Galit mo lang ingaw.
Okay. What do you think?
So what's the smoke inside?
The smoke, it's good for cleansing, clean out of the bad energy.
Okay.
Mm.
And
Commander Daot is
yeah.
Yeah, please. Enjoy. Okay, let me do mine now. Which hand you English understand? Me, I like this.
you're a long life,
Mm-hmm.
long patience. You have a dream before, no? Your dream is good. What want your decision? Do you have your decision is command. Your dream is come true. Your dream before is not a true. It's now it's come true for dream.
Mm-hmm.
And then sometimes your partner he cannot good the same of decision.
Mm-hmm.
Yeah. Whereas your partner it's okay, and for a long life also for and also long patience. And then
Bye bye. Nice to see you. Bye.
Bye bye.
Oh, nice.
This side, I guess.
This is fresh. What is the word? There is a stairs and there is this.
నవ్వొస్తుంది నాకు. నేను ఇప్పుడు ఏం చెప్పను మీకు.
يا جماعة أنا على أساس إحنا جينا باش نفهموا الموضوع
నాకు చేసింది ఏదో చేసింది బాగానే ఉంది. మా ఆవిడదే కొంచెం అక్కడ దెబ్బేసింది. దెబ్బేయడానికి కారణం ఏంటంటే దెబ్బేయడానికి కారణం ఏంటంటే, మా ఆవిడ చెయ్యి చూసింది కదా! ప్రతీదీ తప్పు చెప్పింది. ప్రతీదీ. అందుకే ఇటువంటి మూఢనమ్మకాలు నమ్మకండి. మీరు అయ్యి, ఇయ్యి అనుకుని వాళ్ళు వీళ్ళని నమ్ముకుని ఎళ్లారనుకో, చిత్తరైపోద్దనమాట. సొల్లు, సొల్లు, సొల్లు. మొత్తం అంతా సొల్లనమాట. మొత్తం అదొక స్కామ్ టైప్ అనమాట. మేము సాధారణంగా నాకు ఇటువంటివి అస్సలు నమ్మనండి నేను. నేను ఎప్పుడు మ్యాజికల్ నమ్మనండి. మనకంతా లాజికే. లాజిక్ ఉంటేనే మనకి బుర్రలో ఎక్కుతదనమాట. మ్యాజిక్‌లు, గీజిక్‌లు అలాంటివి మనకు ఎక్కవు. అయితే ఫైనల్‌గా అక్కడికెళ్ళిన తర్వాత అంతా బానే ఉంది. తను కెమెరాలు చూసిన తర్వాత తన మొఖం కొంచెం మారిపోయింది. మారిపోవడం బానే ఉంది. ఎందుకంటే కొంతమందికి కెమెరాలు నచ్చవు. ఓకే. ఎనీవే ఆ తర్వాత నా గురించి ఎక్కువ ఏం అడగలేదు. ఓకే. పొగెట్టింది. సాంబ్రం పొడెట్టింది. సాంబ్రం పొగ కాదండి. అదేం పొగంటే కొబ్బరి చిప్పలుంటాయి కదా! ఆ చిప్పల్ని మంటేసి పొగేసిందనమాట. పొగేసి నన్ను కూర్చోబెట్టింది. అంతా బానే ఉంది అక్కడి వరకుని. నా మెడ దగ్గర నుంచి ఏదేదో చదువుతుంది. నేను వింటున్నాను. పుస్ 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 అంటుంది. తర్వాత నా పేరు అడిగింది. ఓకే. అంతవరకు బానే ఉంది. తర్వాత మా ఆవిడ చెయ్యి చదవడం మొదలెట్టింది. చెయ్యి చదవడం మొదలెట్టిన తర్వాత అక్కడి నుంచి దెబ్బేసిందనమాట. నేను అక్కడ పట్టేసుకున్నాననమాట. తనకి ఏం తెలీదు. తనకి మొత్తం అంతా డబ్బా కొడుతుందనమాట. అది చాలా మట్టికి మా ఆవిడ గురించి అన్ని తప్పులు చెప్పింది. మా ఆవిడకి పెళ్లి అవ్వలేదు. అలాంటి ఏదో చెప్తుంది. మా తాతయ్య ఎవరు లేరు, చనిపోయారు అన్నది. వాళ్ళ అమ్మమ్మ ఇంకా బతికే ఉంది. ఇంకా జబ్బుల గురించి ఏదో మాట్లాడుతుంది. అన్ని సొల్లు ట్రై చేస్తుందనమాట. అటు, ఇటు, ఇటు తప్పి. అయితే ఇటువంటి దాన్ని బట్టి మనకి ఏం అర్థమైందంటే ఇటువంటియి ఎప్పుడు నమ్మకండి. ఇయన్నీ మూఢనమ్మకాలు. ఇటువంటియన్నీ అప్పట్లో పూర్వం ఉంటే ఉండొచ్చు. అవును, చేతబడి అది ఒక బ్యాడ్ ఎనర్జీ కాబట్టి అయ్యుండొచ్చు. కానీ ఇటువంటి వాళ్ళు వీళ్ళేం చేస్తారంటే మాకు మ్యాజిక్‌లొచ్చు, హీలింగ్‌లొచ్చు. ఈవిడ చాలా ఫేమస్ అంటండి. ఈవిడ ఒక magic అసోసియేషన్, magic కాదు. ఇది ఒక హీలింగ్ అసోసియేషన్‌కి ప్రెసిడెంట్ అంటండి. ఆవిడకి బోలెడన్ని సర్టిఫికేట్‌లున్నాయి. బొంగు బోసనం అనమాట. అయితే ఏం లేదు. హీలింగ్ లేదు. ఏం లేదు. ఆ పొగేయడం వల్ల ఇప్పుడు కూడా నేను కంపొచ్చేత్తనమాట. కొబ్బరి చిప్పల కంపు. అందుకే దీన్ని బట్టి ఇటువంటి ఎప్పుడు నమ్మకండి. ఇంతటితో ముగిస్తున్నాను. వీడియో గాని నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇటువంటి మంచి మంచి కొత్త కొత్త కంటెంట్లు వస్తూ ఉంటాయి. అంతవరకు సెలవు.